Hello friends, welcome to CVK Railways. ఇప్పటికే మీకు ఎర్రగుంట్ల బైపాస్ రైల్వే లైన్ గురించి మీకు అప్డేట్ అయితే ఇచ్చుంటాను. మనకి 2025-26 రైల్వే బడ్జెట్లో మనకి ఈ రైల్వే లైన్ కోసం అయితే మనకి కొంచెం అమౌంట్ అయితే కేటాయించారనమాట. సో అది వచ్చేసి మనకి ఈ Yerraguntla bypass railway line 2.5 kilometres అయితే ఉంటుంది. మనకి ఈ రైల్వే లైన్కి శాంక్షన్ అయిన కాస్ట్ వచ్చేసి మనకి 48 కోట్ల 74 లక్షలు. మ్యాప్లో చూపిస్తానని చెప్పాను కదా మీకు. ప్రజెంట్ వచ్చేసి మ్యాప్లో అయితే మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడైతే మనకి రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా, ఇదే అనమాట ఎర్రగుంట్ల బైపాస్ రైల్వే లైన్ అనేది. సో డార్క్ బ్లూ కలర్లో కనిపించేది వచ్చేసి ముంబై చెన్నై మెయిన్ లైను, మరియు లైట్ గ్రీన్ కలర్లో కనిపించేది వచ్చేసి నంద్యాల ఎర్రగుంట్ల రైల్వే లైన్ అనమాట. యాక్చువల్గా ఇక్కడ ఉంటుంది ఎర్రగుంట్ల జంక్షన్ మనకి. ఇక్కడ మనకి కలమల్ల స్టేషన్ అయితే ఉంటుంది. అక్కడ నుంచి అయితే మనకి కలమల్ల స్టేషన్ అవుటర్స్లో ఈ ఎర్రగుంట్ల బైపాస్ అనేది మనకి స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకి 2.5 కిలోమీటర్స్ అయితే ఉంటుంది టోటల్గా అయితే. ప్రజెంట్ మీకు ఇమాజినేషన్ ప్రకారంగానే ఇది చూపిస్తున్నాను, కానీ మ్యాక్సిమం అయితే ఇదే విధంగా వస్తుంది, దీనికి చేంజ్ అయితే ఉండదు. అంటే అలైన్మెంట్ అనేది మ్యాక్సిమం ఈ విధంగానే, అంటే దాదాపుగా 80% ఈ విధంగానే వస్తుందన్నమాట. ఎందుకంటే మనకి ఎర్రగుంట్ల అవుటర్స్లో మనకి నాపరాలకు సంబంధించిన గనులు ఉన్నాయి. సో ఆ గనులన్నిటినీ పూర్తి చేసి మరీ ఒక బైపాస్ లైన్ నిర్మించాలంటే చాలా కష్టమే. కాకపోతే ఇప్పుడు నేను గీసిన ఈ లైన్ వచ్చేసి మనకి ఆ గనులు దాటిన తర్వాత మధ్యలో కొంచెం ఖాళీ ప్రదేశం అయితే ఉంటుంది. సో ఆ ప్రదేశం మీదుగా వెళ్తుంది అన్న ఉద్దేశంతోనే నేను ప్రజెంట్ మీకు మ్యాప్లో అయితే చూపిస్తున్నాను అనమాట. సో దీనివల్ల ఉపయోగాలు ఏమిటి అంటే కనుక, ఒకటి బైపాస్ లైన్ నిర్మించాలంటే కనుక మనకి ఎక్కువగా లోకో రివర్సల్ అవుతుంటేనే ఈ విధంగా బైపాస్ రైల్వే లైన్ అనేది నిర్మిస్తారనమాట. సో ఎర్రగుంట్లలో మనకి ప్యాసింజర్ రైలు అన్ని ఎక్కువగా ఇట్లా లోకో రివర్స్ అవుతున్నాయంటే కాదు, ఇది మనకి ఎక్కువగా గూడ్స్ ట్రైన్సే అనమాట. అంటే ఫ్రైట్ ట్రైన్సే ఎక్కువగా ఈ విధంగా లోకో రివర్స్ అనేది అవుతూ ఉంటాయి. అంటే గుత్తి వైపు నుంచి ఎర్రగుంట్లకు వచ్చి ఎర్రగుంట్ల నుంచి నంద్యాల వైపుగా వెళ్ళాలంటే ఈ విధంగా లోకో రివర్స్ అయితే అవుతుంటాయి అనమాట. ఇదే కాదు, మెయిన్గా మనకి రాయలసీమ థర్మల్ పవర్ స్టేషన్ నుంచి కూడా నంద్యాల మీదుగా వెళ్ళాలంటే లోకో రివర్స్ అయితే చేయాల్సి ఉంటుంది. సో అందుగాను ఇక్కడ మనకి ఈ బైపాస్ రైల్వే లైన్ అనేది నిర్మిస్తున్నారు. సో అదొకటి. మరొక ముఖ్యమైన విషయం వచ్చేసి మనకి ఇక్కడ జమ్మలమడుగు దగ్గర స్టీల్ ప్లాంట్ అనేది నిర్మిస్తున్నారు కదా. సో ఆ స్టీల్ ప్లాంట్కి కూడా రైల్వే లైన్ అనేది ఆల్రెడీ సర్వే అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ స్టీల్ ప్లాంట్ రైల్వే లైన్ పూర్తయిన తర్వాత అక్కడ ఫ్రైట్ ట్రైన్స్ వస్తాయి కదా. సో అక్కడ నుంచి మనకి ఇటు ముంబై సైడ్గా వెళ్ళాలన్నా గుత్తి సైడ్గా వెళ్ళాలంటే ఖచ్చితంగా ఎర్రగుంట్లలో లోకో రివర్స్ చేయాల్సి ఉంటుంది. సో అది చాలా ఇబ్బందిగా అయిపోతుంది అనమాట. అందుకే ఈ బైపాస్ రైల్వే లైన్ నిర్మించడం వలన చాలా ఈజీగా ఉంటుంది. అంటే వెంటనే మనం మెయిన్ లైన్లోకి అయితే యాక్సెస్ అయితే ఉంటుందన్నమాట, లోకో రివర్స్ కాకుండా. అందుకు ఈ ఎర్రగుంట్ల బైపాస్ రైల్వే లైన్ అనేది నిర్మిస్తున్నారు. సో ఇది friends Yerraguntla bypass railway line యొక్క మ్యాప్ వ్యూ అనమాట. ఈ బైపాస్ రైల్వే లైన్ గురించి మరి ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.